ఎలాంటి డిజేబిలిటీ లేకపోయినా పెన్షన్ పొందుతున్న వారు కొంతమంది ఉంటే, నిజంగా డిజేబిలిటీ ఉన్నా సరే వారు పెన్షన్ రాక ఇబ్బందులు అయితే పడుతున్నారు. వీరందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుందంటే, రాష్ట్రంలో ఉన్న వికలాంగ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేయబోతుంది. రీసెంట్గా పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్రంలోని జిల్లాకి ఒక గ్రామం చొప్పున ఎంపిక చేసి ఆ గ్రామంలో పెన్షన్ వెరిఫికేషన్ చేస్తే దాదాపు 11,000 పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తే అందులో 563 పెన్షన్లు అనేవి అనర్హులు ఉన్నట్లుగా అయితే గుర్తించారు. ప్రెజెంట్ ఆ డేటాను బేస్ చేసుకుని రాష్ట్రంలో దాదాపు 6 లక్షలకు పైగా పెన్షన్లు, అంటే ముందుగా వికలాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ వికలాంగ పెన్షన్లు అయినా 6 లక్షలకు పైగా పెన్షన్లని ముందుగా వెరిఫికేషన్ అయితే చేయనున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 670 టీములను అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఇక్కడ టీం అంటే పక్క సచివాలయం నుంచి వచ్చి వేరే సచివాలయంలో వెరిఫికేషన్ చేయడం కాదు. ఎవరైతే డిజేబిలిటీ సర్టిఫికేట్ మంజూరు చేసే డాక్టర్లు ఉన్నారో వారినే ఒక టీం కింద ఏర్పాటు చేసి దాదాపు 1000 వికలాంగ పెన్షన్లకి ఆ టీం అయితే వేయనున్నారు. అంటే ఆ టీం వచ్చేసి వారికి కేటాయించిన 1000 పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారు నిజంగా వికలాంగులా కాదా, ఒకవేళ వికలాంగులు అయితే ఎలిజిబుల్ అని మార్క్ చేస్తారు, లేదంటే వికలాంగులు కాకపోతే కనుక వారు ఇన్ఎలిజిబుల్ కింద అయితే మార్క్ చేస్తారు. వారు ఇచ్చిన డేటాను బేస్ చేసుకుని వారికి ప్రభుత్వం పెన్షన్ ఉంచాలా లేదా అని నిర్ణయం తీసుకుంటుంది. ఈ డిజేబిలిటీ సర్టిఫికేట్ మంజూరుకి సంబంధించి రీసెంట్గా ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆ మ్యాటర్ ఏంటో చూసినట్లయితే, ఇప్పుడు ఒక డాక్టర్ వచ్చేసి డిజేబిలిటీ సర్టిఫికేట్ అనేది ఆయన ఎందులో స్పెషలిస్టో అందులో మాత్రమే మంజూరు చేయాలి. కానీ చాలా చోట్ల ఆయనకి సంబంధం లేని దాంట్లో కూడా సర్టిఫికెట్లు అయితే మంజూరు చేస్తున్నట్లుగా అయితే ఆర్టికల్ అయితే రాశారు. అంటే కళ్ళకి సంబంధించి స్పెషలిస్ట్ వచ్చేసి కాళ్ళకి సంబంధించి సర్టిఫికేట్ మంజూరు చేసినట్లుగా, ఇలా ఈ విధంగా సర్టిఫికెట్లు అయితే మంజూరు చేసినట్లుగా అయితే న్యూస్ ఆర్టికల్లో అయితే రాయడం జరిగింది. అలాగే తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ అయితే అందిస్తామని కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇప్పుడు ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే దాదాపు 9,000 మందికి పైగా ఈ అనాథ పిల్లలు అయితే ఉన్నారు. వారికి అయితే పెన్షన్ మంజూరు చేయాలి అని ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంది. ఈ డేటా వచ్చేసి ఎలా వచ్చిందంటే, గత ప్రభుత్వంలో మిషన్ వాత్సల్య పథకానికి సంబంధించి డేటా అయితే తీసుకున్నారు కదా, ఆ టైంలో తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి డేటా అయితే ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. ఆ డేటాను బేస్ చేసి చూసినట్లయితే ఇప్పటి వరకు దాదాపు 9,000 మందికి పైగా అనాథ పిల్లలు ఉన్నట్లుగా అయితే గుర్తించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి ఆ 9,000 మందికి కూడా మళ్ళీ వారు నిజంగా అనాథ పిల్లలు అంటే తల్లిదండ్రులు లేని వారా, లేదంటే వారికి ఎవరైనా ఉన్నారా, ఇలాంటి డేటా అయితే మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేసుకుంటారు. దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా అనాథ పిల్లలు ఉన్నట్లయితే వారిని అయితే గుర్తిస్తారు. ఈ విధంగా అయినా వారికి సహాయం కింద అయితే ఉంటుంది. ఎందుకంటే మిషన్ వాత్సల్య పథకం చూసినట్లయితే ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కొంత బడ్జెట్ మాత్రమే కేటాయించడం వల్ల చాలా వరకు పిల్లలకి ఆ సహాయం అయితే అందలేదు. ఈ విధంగా అయినా కూటమి ప్రభుత్వం ద్వారా అయినా కనీసం వారికి 4,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే అందుతుంది.